ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా మళ్ళీ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా వచ్చిందా జేఎన్ వన్ రాగానే? అంటే మనకి ఏదైతే కోవిడ్ వచ్చినప్పుడు ఆ ఫేజ్ని నిజంగా అన్ని హాస్పిటల్స్ డీల్ చేయలేకపోయాయి ఫస్ట్, బట్ మ్యాక్సిమం మనంతా పోరాడి ఒక ఫైట్ చేసాం మనం.
డెఫినెట్.
సో దాని నుంచి మళ్ళీ మనం రికవర్ అయినట్టే మన ఇండియా. సో మళ్ళీ ఇప్పుడు జేఎన్ వన్ అని కరోనా మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్టు అంటున్నారు. దీని మీద మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉందా, లేకపోతే దీని మీద ఎటువంటి చర్యలు మీరు ప్రారంభించారు?
యా, డెఫినెట్గా ఇది ఎప్పుడు వచ్చినా కూడా అలర్ట్ ఇమీడియట్గా మనకి డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచే సెంట్రల్ గవర్నమెంట్ అలర్ట్ వచ్చింది. అలాగే దానికి అనుగుణంగానే స్టేట్ గవర్నమెంట్స్ కూడా రివ్యూ మీటింగ్ పెట్టి ప్రిపేర్డ్నెస్ గురించి మాక్ డ్రిల్ కూడా నిర్వర్తించాం. అలాగే అన్ని ప్రిపరేషన్స్ చేసుకోమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. కోవిడ్ ఆర్టీపీసీఆర్ స్టార్ట్ చేసాం మళ్ళీ. ముందు మధ్యలో మనం కొన్ని నెలలు ఆర్టీపీసీఆర్ మానేయడం జరిగింది. బట్ డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ మనం అన్ని ముందు ఏవైతే కోవిడ్ వేవ్స్లో ఏ ప్రికాషన్స్ తీసుకున్నామో, అంటే సపోజ్ అవుట్ పేషెంట్ ఉందనుకోండి, రెస్పిరేటరీ ఓపీ సెపరేట్గా రన్ చేస్తున్నాం. ఇప్పుడు కాఫ్, కోల్డ్, ఫీవర్ ఉన్న వాళ్ళని వేరే పిల్లలతో కలపకుండా సెపరేట్గా ఓపీ, అక్కడ వేరే డాక్టర్లు కూర్చుంటారు, వేరే ఏరియా ఏరియా ఎలొకేట్ చేసాం. వీళ్ళు వేరే పిల్లలతో కలిపి తిరగడం వల్ల వాళ్ళకి కోవిడ్ స్ప్రెడ్ అవ్వకుండా సెపరేట్గా దగ్గు, జలుబు, ఫీవర్ది రెస్పిరేటరీ ఓపీని రన్ చేస్తున్నాం. అలాగే ఇన్పేషెంట్ దగ్గు, జలుబు, జ్వరము, అలాగే ఆయాసంతో అంటే న్యూమోనియా సిమ్టమ్స్తో అడ్మిట్ అయిన వాళ్ళకి వేరే కేసెస్తో కలపకుండా సెపరేట్ ఒక బిల్డింగ్నే అలాట్ చేసాం. ఈ రెస్పిరేటరీ కేసెస్ అన్నీ ఒక one twenty bedded oxygen supported facility ఉంది, దానిలోనే అడ్మిట్ చేస్తాం. ఈ కేసుల్ని వేరే చోట పెట్టమాట, సో that ఈ ట్రాన్స్మిషన్ ఒకవేళ ఎవరికైనా కోవిడ్ ఉన్నా ట్రాన్స్మిట్ అవ్వకుండా. ఈ అందరి పిల్లలకి కూడా ఎంతమంది అయితే ఈ న్యూమోనియా సిమ్టమ్స్ అడ్మిట్ అవుతారో వాళ్ళందరికీ కూడా కోవిడ్ ఆర్టీపీసీఆర్ టెస్ట్ రోజు చేస్తున్నాం. ఎవరికైతే ఈ కోవిడ్ ఆర్టీపీసీఆర్ పాజిటివ్ వస్తుందో వాళ్ళని పెట్టడానికి సెపరేట్గా కోవిడ్ వార్డ్ ఒకటి ప్రిపేర్ చేసాము. దానిలో ఒక ట్వంటీ బెడ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మా దగ్గర మొత్తం ఈ ఈ త్రీ వీక్స్లో లాస్ట్ వన్ మంత్లో ఫైవ్ కేసెస్ పాజిటివ్ వచ్చాయి. బట్ అందరూ ఇంప్రూవ్ అయ్యి ఆక్సిజన్, కొంతమందికి ఆక్సిజన్ అవసరం పడింది, కొంతమందికి హెచ్ఎఫ్ఎన్సి సపోర్ట్ అవసరం పడింది, అందరూ కూడా డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది.
యా, టోటల్ ఇండియా ఇప్పుడు వ్యాక్సినేషన్ అయిపోయింది మనకి. సో ప్రత్యేకించి ఇప్పుడు జేఎన్ వన్ ఎదుర్కోవడానికి మళ్ళీ ఏమైనా వ్యాక్సినేషన్ అవసరమా, అవసరం లేదా? ఎటువంటి ట్రీట్మెంట్?
ఇప్పటికీ క్లియర్ కట్ రికమెండేషన్ అయితే రాలేదు. సపోజ్ ఒక బూస్టర్ డోసు దీనికి స్పెసిఫిక్గా పనిచేస్తుంది అనేది ఇప్పుడైతే వ్యాక్సిన్ అవసరం లేదు, బూస్టర్ డోస్ అయితే.
సో వీళ్ళైతే రికవర్ అవుతున్నారు, ఒకవేళ ఈ జేఎన్ వన్ వచ్చినా రికవర్ అవుతున్నారు, ఓకే మేడం.
రికవర్ అవుతున్నారు.
సో ఇక జనరల్గా ఏంటంటే మనకి కార్పొరేట్ హాస్పిటల్కి మన గవర్నమెంట్ హాస్పిటల్ కంపేర్ చేసుకుంటే అక్కడ ఉండే శుచి శుభ్రత కావచ్చు, ఇవన్నీ కూడా పరిగణ పరిగణలోకి తీసుకుంటారు. మ్యాక్సిమం ఏంటంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకు అంటే సదుపాయాలు కానీ లేదా అక్కడ ఉండే వాతావరణం సరిగా ఉండదు అని చాలామంది ఏంటంటే కాస్త డబ్బులు ఖర్చు అయినా కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడం చూస్తూ ఉంటాం. ఆ విధంగా చూసుకుంటే నీలోఫర్ హాస్పిటల్ కూడా మనకి, ఎందుకంటే ఇవాళ చాలామంది తల్లి బిడ్డ ఈరోజు ప్రసూతి దాంతో మన దగ్గర జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సో యాజ్ ఏ సూపరింటెండెంట్గా మీరు నీలోఫర్ హాస్పిటల్కి ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఎట్లా ఉంటుంది ఇక్కడ మేనేజ్మెంట్, ఎలా ఉంది, ఏ విధంగా చేస్తున్నారు?
డెఫినెట్గా మీరు చెప్పినట్టు క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల మాకు చాలానే ఇబ్బందులు ఎదురవుతుంటాయి. సపోజ్ ఒక పిల్లవాడు ఎక్కడ అడ్మిట్ దూరం నుంచి వస్తే మొత్తం ఫ్యామిలీ ఐదు ఆరుగురు మెంబర్స్ వచ్చేస్తుంటారు. దానివల్ల కొంచెం కష్టంగానే ఉంది క్రౌడ్ మేనేజ్మెంట్. ఇంకా హైజీన్ విషయానికి వస్తే మాకు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలకి ఇచ్చారు కాబట్టి ఎడిక్వేట్ పర్సనల్ ఉన్నారు. So we definitely ensure each షిఫ్ట్లో two times floor mopping, each షిఫ్ట్లో ఒకసారి వాల్ మాపింగ్ అన్నీ కంపల్సరీ. అది కూడా మాకు ఒక ఇన్ఫెక్షన్ కంట్రోల్ సెల్ అని ఉంది. మన్ ప్రతి మండే కూడా ఇన్ఫెక్షన్ కంట్రోల్ మీటింగ్ జరుగుతుందన్నమాట. దానిలో ఈ క్లీనింగ్, హైజీనిక్ ప్రొసీజర్స్ డిస్కస్ చేస్తాం ప్రతిదీ. ఇంకా బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ గురించి మీరు విజిట్ చేసి చూడొచ్చు. డెఫినెట్గా హైజీన్ వరకు మా దగ్గర కంప్లైంటే లేదు. కాకపోతే క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల ఫ్రీక్వెంట్గా ఎక్కువ సార్లు క్లీన్ చేయాల్సి అవసరం ఉంటుంది. ఎంత ఫుట్ఫాల్ మీకు బయట హాస్పిటల్ ఉండదు. అలాగే మీకు ప్రైవేట్ హాస్పిటల్లో క్రౌడ్ ఎవరు రారు కూడా, లోపలికి ఎవరిని రానివ్వరు. ఇక్కడ మా దగ్గర రానివ్వకపోతే గొడవ పడుతుంటారు. అయినా కూడా మేము స్ట్రిక్ట్గా సెక్యూరిటీతో మెయింటైన్ చేస్తాం. పిల్లలు కాబట్టి ఒక అటెండెంట్ కంపల్సరీ ఉండాలి.
ఓకే.
వాళ్ళు కాకుండా వీళ్ళకి మధ్య మధ్యలో ఏదన్నా తీసుకురావడానికి అది ఇంకొక సెకండ్ అటెండెంట్కి మాత్రం పాస్ ఇచ్చి ఓన్లీ విజిటింగ్ అవర్స్లో అలౌ చేస్తాం. మిగతా టైంలో ఓన్లీ ఒక అటెండెంట్ని అలౌ చేస్తాం. అలాగే ఎక్స్ట్రా అటెండెంట్స్ ఉంటే వాళ్ళకి ఒక షెల్టర్ హోమ్ కూడా ఉంది.
ఓకే. ఇక్కడ
ఆ షెల్టర్ హోమ్లోనే ఉండమని చెప్తూ ఉంటాం. మాకు పబ్లిక్ అడ్రస్ సిస్టంలో రిపీటెడ్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది హైజీన్ గురించి. సో హైజీన్ వరకు ప్రాబ్లం లేదు. కాకపోతే మాకు ప్రైవేట్ రూమ్స్ అయితే ఉండవు, because general wards ఉంటాయి. People are well adjusted.
So ఫుడ్కి సంబంధించిన వరకు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎలాంటి హైజీన్ ఫుడ్ ఇస్తున్నారు? ఎంతమందికి ఇస్తారు మీరు అది?
డైట్ ప్రతి అడ్మిటెడ్ పేషెంట్కి ఫ్రీ డైట్ ఉంటుందండి. డైట్ కూడా అవుట్సోర్సింగ్ టెండర్స్లో పిలుస్తాం, డైట్ వేరేగా. ప్రతి పేషెంట్కి, వెదర్ చైల్డ్ కానీ అడల్ట్ కానీ, ప్రతి పేషెంట్కి అడ్మిటెడ్ పేషెంట్కి ఫుడ్ ఉంటుంది. వాళ్ళలో కొంతమందికి హై ప్రోటీన్ డైట్ అవసరం పడుతుంది. అండర్ వెయిట్ ఉండడం వల్ల, వేరే రీజన్స్ వల్ల వాళ్ళకి హై ప్రోటీన్ డైట్. ప్రతి మీల్లో ఎగ్ ఇవ్వడం జరుగుతుంది, బాయిల్డ్ ఎగ్. సో బ్యాలెన్స్డ్ ఒక డైటీషియన్ ఉన్నారు. సో పిల్లల డిసీజ్ పరంగా సపోజ్ డయాబెటిక్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏ డైట్ కావాలో ఈ డైటీషియన్ డిజైన్ చేయడం జరుగుతుంది. ప్రతి డైట్లో ప్రతి మీల్లో ఒక బాయిల్డ్ ఎగ్ ఇస్తారు. ఈ రైస్, దాలు, కర్రీస్ కాకుండా మూడు పూట్ల మూడు బాయిల్డ్ ఎగ్స్ ఇస్తారు. హై ప్రోటీన్ డైట్ అని రాసిన పిల్లలకి ఐదు ఇస్తారు, రోజుకి ఐదు ఎగ్స్ ఇస్తారు.
ఓకే.
ఇది కాకుండా మా దగ్గర నెలలోపు పిల్లలకి తల్లులు అడ్మిట్ అయి ఉంటారు కాబట్టి, because mother feed చేయాలి కదా, ఆ మదర్స్కి కూడా డైట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఈ పేషెంటే కాక బేబీకి కాకుండా, బేబీకి ఎలాగో మిల్క్ అవసరం పడితే ఇస్తారు, మదర్స్కి కూడా బేబీస్తో ఉండే అటెండెంట్కి కూడా ఫ్రీగా ఫుడ్ సప్లై చేస్తున్నాం.
వారితో పాటు వచ్చిన అటెండర్కి
వాళ్ళకి వేరేగా ఫైవ్ రూపీస్ భోజనం జరుగుతుంది. అలాగే ఫ్రీ డిస్ట్రిబ్యూషన్. బట్ హాస్పిటల్ నుంచి అయితే ఒక అటెండెంట్ వరకు ఇస్తాం.
ఒక అటెండెంట్ మాత్రం అయితే ఉంటుంది. యాహ్! ఓకే. సో, మేడం ఇక ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం. ఇంత పకడ్బందీగా, ఇంత మంచి ఉద్దేశంతో నడిచే ఈ నీలోఫర్‌లో కూడా కొన్ని ఇష్యూస్‌ని ఇది ఎదుర్కోవడం జరిగింది. కొన్ని ఆరోపణలు ఉన్నాయి. లైక్ మన టూ థౌసండ్ ఎయిట్లో మనకి పిల్లలు చనిపోవడం గాని, కిడ్నాప్. సో, మీ హయాంలో అసలు మీరు ఎప్పటి నుంచి మీరు సూపరింటెండెంట్‌గా ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు? మీరు మీ ఒక్కసారి మీ బ్యాక్‌గ్రౌండ్ ఒకసారి.
నేను నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాను. ముందు గాంధీ హాస్పిటల్లో ఇరవై ఏళ్ళు పనిచేయడం జరిగింది పీడియాట్రిక్ ఫ్యాకల్టీగా. తర్వాత ఒక వన్ ఇయర్ నిజామాబాద్లో పనిచేశాను పీడియాట్రిక్ ప్రొఫెసర్గా. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి పీడియాట్రిక్ ప్రొఫెసర్గా నిలోఫర్లో జాయిన్ అయ్యాను. ఒక two years head of the department కింద చేశాను. టూ థౌజండ్ కోవిడ్ టైంలో నేను పీడియాట్రిక్ డిపార్ట్మెంట్కి హెడ్ కింద ఉన్నా. మొత్తం ఈ కోవిడ్ సప్లైస్ అన్నీ, కోవిడ్ టైంలో ఎక్విప్మెంట్ అంతా అప్పుడు మా నేను హెచ్ఓడి ఉండగానే జరిగింది.
సో, ఒక ఒక ఫేజ్‌నైతే మీరు ఎదుర్కొన్నారు. ఆ ఆ రేంజ్‌లో కోవిడ్ దాంట్లో.
డెఫినెట్గా
ఓకే.
కోవిడ్ దానిలో చాలా మ్యాసివ్ చేంజెస్ యాక్చువల్గా. ఎక్కువ ప్రిపరేషను, ఎక్విప్మెంట్ రిసీవ్ చేసుకోవడము, వాటిని ఫంక్షనింగ్ చేయడం ఒకటి, ట్రైనింగ్స్ మెయిన్గా కోవిడ్ అనేది న్యూ డిజీజ్ కాబట్టి మా డాక్టర్స్కి, సిస్టర్స్కి
ఆ టైంలో మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది మేడం? ఎందుకంటే ఫస్ట్ చూస్ ఫస్ట్ అంటే మొదటిసారి అలాంటి ఒక పరిస్థితిని మనం చూసాం. మన కళ్ళ ముందు పిల్లలు గాని, పెద్దవారిని చనిపోవడం చూస్తున్నాం. సో, మీరు యాస్ ఎ doctor గా మీరు ఎందుకంటే ఒక నార్మల్ అతనిది మాకు తెలుసు. కానీ యాస్ ఎ doctor గా మీ లోపల
డెఫినెట్గా అండి. మేము కూడా చాలానే అప్సెట్ అయిపోయి ఉండే. అప్పుడు భయం భయంగానే ఉండేది. ఎంత భయం అంటే ఇంటికి వెళ్తే మన నుంచి మన ఇంట్లో వాళ్ళు సిక్ అయ్యి ఆ గిల్ట్ ఫీలింగ్, భయానికన్నా మనకేదైనా పర్లేదు కానీ మన నుంచి మన ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకి కోవిడ్ వస్తే ఎట్లా. అసలు నేననే కాదు, మా దగ్గర అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు, చిన్న యంగ్ ఏజ్ వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఐదు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాల పిల్లలు. అసలు ఆ కోవిడ్ లాక్డౌన్ టైంలో అయితే ఇంచుమించు ఆరు నెలలు సంవత్సరం పాటు వాళ్ళు ఏం చేశారు, ఆ చిన్న పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మల ఇంటికి ఊర్లు పంపేసి ఇంకా అది అసలు టార్చర్ అనమాట పాపం.
అవును.
అలాగే ఇంటికి వెళ్తే వస్తుంది, ఇక్కడే ఉండిపోయేవాళ్ళు కొంతమంది అయితే ఆ డ్యూటీ రూముల్లోనే ఉండిపోయారు వీళ్ళ. మా మేమైతే ఇంటికి వెళ్ళగానే కార్ నుంచి దిగినప్పటి నుంచే ఆ బ్లీ స్ప్రే బ్లీచ్ స్ప్రే కొట్టడం, ఇంటి బయటే చాలామంది అందరు డాక్టర్లు, మీరు అన్ని చోట్ల అలాగే చేస్తుంటారు.
హ్మ్.
ఎవరికైనా అపార్ట్మెంట్స్ అయితే కింద కామన్ బాత్రూమ్స్ ఉంటాయి, అక్కడ హెడ్ బాత్ చేసి ప్రతిరోజు ఇదే రిచువల్, హెడ్ బాత్ చేసి వెళ్ళడం. అంత దారుణంగా ఉండేది. చాలామంది అయితే ఎమోషనల్గా కూడా అప్సెట్ అయిపోయారు. కొంతమంది లేడీస్ జూనియర్ డాక్టర్స్ వాళ్ళందరూ కూడా. ఇంక మేము అలా కౌన్సిలింగ్ చేసుకుంటూ నడు వాళ్ళు పిల్లల్ని తలుచుకుని ఏడుస్తుండేవారు. ఎందుకంటే అంతా ఫోబియా.
హ్మ్.
మన అప్పుడు కొంతమంది కారులోనే ఉండేవారు కొంతమంది డాక్టర్లు అయితే లగేజ్లన్నీ డిక్కీలో పెట్టుకొని కార్లోనే పడుకునేవారు నైట్, ఇంటి లోపలికి వెళ్ళకుండా. ఇంకా హారిబుల్ పీరియడ్ అది. అలాంటి పీరియడ్ మళ్ళీ ఎవరికి రాకూడదనే కోరుకున్నాం. ఇంట్లో కూడా ఎప్పుడూ అదొక గిల్ట్ ఫీలింగ్, మన నుంచి ఇన్ఫెక్షన్ ఇంట్లో వాళ్ళకి వస్తుందేమో అనే గిల్ట్ ఫీలింగ్తోనే చాలా ఒకటే రూమ్లో ఐసోలేటెడ్గా ఉన్నాం నెలల తరబడి చెప్పాలంటే.
సో మీరు ఏ ఇయర్లో మేడం నీలోఫర్లో బాధ్యతలు స్వీకరించింది?
ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రొఫెసర్గా ఉండాను. టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు head of the department, paediatric head of the department కింద చేశాను. పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ ముందు ఆరు యూనిట్లు ఉండేది. నేను హెడ్ ఆఫ్ the department ఉండగా ఇక్కడ లోడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ట్వెల్వ్ యూనిట్స్కి ఎక్స్పాండ్ చేసాం.
ఓకే.
అలాగే ముందు ఎండి సీట్స్ థర్టీ ఎయిట్ ఉండేవి యాన్యువల్గా ఎండి పీడియాట్రిక్. నేను హెచ్ఓడి ఉండగా ఎక్స్ట్రా ట్వంటీ టూ సీట్స్కి అప్లై చేసి ఇప్పుడు మేబీ ఇండియాలోనే highest number of M D seats, sixty per annum.
Okay.
ఇయర్కి సిక్స్టీ ఎండి అంటే చాలా ఎక్కువ అనమాట. అంటే త్రీ ఇయర్స్ కలిపితే నూట ఎనభై ఎండి పీజీలు ఉంటారు మా దగ్గర. అది ఒక అండర్ గ్రాడ్యుయేట్ క్లాస్ లాగానే ఉంటుంది అనమాట. యూజువల్గా ఆ యూజీకి సీట్సే నూట యాభై అట్లా ఉంటాయి మెడికల్ కాలేజెస్లో. మాకు పీజీకే నూట ఎనభై మంది క్లాస్లో ఉంటారు త్రీ ఇయర్స్ ఎండి కలిపి.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్ట్కి నాది హెచ్ఓడి పీరియడ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్లో నాకు సూపరింటెండెంట్ ఇచ్చారు. ఈ కోవిడ్ పీరియడ్లో నా సర్వీసెస్ని రికగ్నైజ్ చేసి గవర్నమెంట్ వాళ్ళు health మినిస్టర్ గారు పిలిచి ఇచ్చారు ఇప్పుడు సూపరింటెండెంట్.